Jagtial D S P కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో DSP రఘుచందర్ మాట్లాడుతూ వారం రోజుల క్రితం Jagityal పట్టణంలోని పాత బస్టాండ్లో జరిగిన చోరీ కేసులో ముప్పై ఏడు తులాల బంగారం దొంగతనం జరగగా నేరస్తులను నలుగురు మహారాష్ట్రలోని నాగ్పూర్ చెందిన వారిగా గుర్తించి అందులో ఒకరిని అరెస్టు చేశామని, మిగతా ముగ్గురు నేరస్తులు పరారీలో ఉన్నారని తెలిపారు. ముఠాలోని సభ్యురాల నుండి ముప్పై ఏడు తులాల బంగారం గాను ముప్పై ఒక్క తులాల బంగారం రికవరీ చేశామని, మిగతా ఏడు తులాల బంగారం ముగ్గురు నేరస్తులను త్వరలో పట్టుకుంటామని ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఆయన తెలిపారు.
గీత రమ్మ రమ్మ.
కూర్చో కూర్చో.
సార్ అటు జరుగు.
డ్రామా.
మనది కూడా పదహారవ తారీఖు రోజు మన Jagityal పట్టణంలోని పాత బస్టాండ్లో ఈ తక్కలపల్లి గ్రామానికి చెందిన మిట్టపల్లి జలజ అనే మహిళ ఆమె బంగారు ఆభరణాలు బ్యాంకు లాకర్లో పెట్టే నిమిత్తం తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్తుంటే ఒక ఐదుగురు మహిళలు, అంటే ఫస్ట్ ఎవరు తెలియదో తెలియదు, ఆమె ఇంటికి పోయి చూసుకున్న వారికి ఏంటంటే ఆమె సంచిలో ఉన్న బంగారు ఆభరణాలన్నీ మా మాయమైపోతాయి. దాని మీద ఆమె పోలీసులకు ఫిర్యాదు ఇచ్చింది. దాదాపు ముప్పై ఒక తులాల బంగారం పోయిందని చెప్పి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకున్నాం. తర్వాత వాళ్ళు ఏంటంటే మళ్ళీ తిరిగి పరిశీలించుకొని ఇంకా కొన్ని నగలు ఉన్నాయని చెప్పి మళ్ళీ మాకు వాగ్మూలం ఇస్తే మొత్తం ముప్పై ఎనిమిది తులాల బంగారం ఆమె సంచిలో నుంచి మిస్ అవుతాయి బస్ స్టాండ్ ఏరియాలో. దీని మీద కేసు నమోదు చేసుకొని మన టౌన్ సిఐ సూరం వేణుగోపాల్ మరియు కిరణ్ కుమార్ టౌన్ ఎస్ఐ, ఇంకొక S I Manmadharao and W S I Geetha ఆధ్వర్యంలో మన ఐడి పార్టీ కానిస్టేబుల్స్ Nazeer head constable, మన జీవన్, వీళ్ళందరూ మన సిబ్బంది అందరు కలిసి ఏంటంటే దీని మీద వాహన తనిఖీలు మరియు మన ఇంటెలిజెన్స్ ఉపయోగించేసి అన్నీ ఈ దొంగల గురించి వెతకడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీ కెమెరా ద్వారా ఒక బస్ స్టాండ్లో ఒక చిన్న అనుమానిత ఒక క్లూ దొరికింది. దాన్ని పట్టుకొని వర్కౌట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఐదుగురు మహిళలు ఉన్నట్టు గుర్తించినాం. దాంతో ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఒక మహిళ అక్కడ నగల షాపుకు అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఆమెను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే ఆమె దగ్గర ఈ ఏదైతే ఇప్పుడు మనం ముప్పై ఒక తులాల బంగారం ఆమె దగ్గరికి వెళ్ళి మనం రికవరీ చేసినాము. ఈమె పేరు ఏంటంటే అత్గాడ.
కాంది అరవై సంవత్సరాలు, ఈమె రామేశ్వరి టోలీ ఏరియాలో ఉంటుంది. వీళ్ళు మొత్తం ఐదుగురు, వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగల ముఠ, అందులో ఈమె సభ్యురాలు. మిగతా నలుగురు స్వప్న మిథున్ లాండే, అద్గాడే కాంత, అద్గాడే గజాన గుజానా, సంజన నాడే, వీళ్ళందరూ నాగ్పూర్ ఏరియాలో ఉంటారు. వీళ్ళందరూ సంచార జాతులు. ఇక్కడ ట్రైన్లలో కానీ బస్ స్టాండ్లలో కానీ అక్కడ వాళ్ళు చేసుకుంటూ ఏంటంటే అనుమానిత మహిళలు కావచ్చు, ఇంకేదైనా సంచులు కావచ్చు ఉంటే దొరికితే ఏంటంటే దానిలో డబ్బులు కానీ నగలు కానీ తస్కరిస్తూ ఉంటారు. దీని మీద ఏంటంటే ఈ మేము మంచి టీం వర్క్, మన టౌన్ పోలీసులు మంచి టీం వర్క్ చేసి ఈ మహిళను పట్టుకొని మహిళను పట్టుకోవడం ద్వారా ఇప్పుడు మనం ముప్పై ఒక తులాల బంగారం రికవరీ చేసినాం. మిగతా వాళ్ళను అక్కడ ఉన్నారని పెడితే అక్కడ ఈ విషయం తెలిసి ఏంటంటే వాళ్ళు పరారైనరు. వాళ్ళ దగ్గర కూడా ఇంకొక ఏడు తులాల బంగారం రికవరీ అయ్యింది. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాం. వాళ్ళు మహారాష్ట్రకు చెందిన వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ దొంగతనం కేసు అంటే సంచలనం సృష్టించిన ఈ దొంగతనం కేసు చేయించడంలో ముఖ్య పాత్ర వహించిన టౌన్ సిఐ వేణుగోపాల్ మరియు town S I Kiran Kumar, Manmadharao and Geetha మరియు ఐడి పార్టీ సిబ్బంది నజీర్, జీవన్లు వీళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఎస్పీ గారికి చెప్పి వీళ్ళకు కూడా రివార్డ్స్ ఇప్పిస్తాము.